మానస టీవీకి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం శ్రీ కొత్లాపూర్ రేణుక ఎల్లమ్మ బ్రహ్మోత్సవాలు ఈ నెల పదకొండున ప్రారంభమయ్యాయని, జాతర బ్రహ్మోత్సవాలకు జిల్లాతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక తదితర ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తారని దేవాలయ ఈవో శేఖర్ గౌడ్ తెలిపారు. జూన్ పన్నెండవ తేదీ వరకు ఈ జాతర ఉత్సవాలు కొనసాగుతాయని వివరించారు. ప్రతి మంగళ, శుక్ర, ఆదివారాల్లో భక్తులు అధికంగా తరలివస్తారని చెప్పారు. ముఖ్యంగా మే ముప్పైన రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని స్పష్టం చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి జాతర ఉత్సవాలు విజయవంతం చేయాలని కోరారు. ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా ప్రతినిధి.
వస్తున్నాను. దేర్ వర్షము ఐదు ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నాను ఇక్కడ మా ఫ్యామిలీతో, కుటుంబంతో. ఇక్కడ బాగా మాకు నచ్చింది, ఇక్కడ వస్తున్నాము. వర్షం వర్షం వస్తాం, వర్షాలు మూడు నాలుగు మూడు నాలుగు సార్లు వచ్చిపోతాం ఇక్కడ. చుట్టుపక్కల నీళ్ళు బాగా ఉన్నాయి, జగా గిగా అంతా మొత్తం బాగా ఉన్నది. ఇక్కడ ఏమి ఇక్కడ ఏమి తొందర లేదు, ఏమీ లేదు. బస్ కూడా ఉన్నాయి, ట్రైన్ ట్రైన్ తాండూరు నుంచి ట్రైన్ కూడా వస్తే ఇక్కడ బస్సులు ఉన్నాయి చాలా.
నా పేరు మల్లేష్, మా గ్రామం కొత్లాపూరే, మా మండల్ తాండూర్, వికారాబాద్ డిస్టిక్.
ఇక్కడ కొన్ని సంవత్సరాల నుండి ఈ గుడి డెవలపింగ్ బాగా ఉంది కాబట్టి ప్రతి ఒక్క జిల్లాల నుండి, వేరే వేరే జిల్లాల నుండి, వేరే వేరే రాష్ట్రాల నుండి ప్రత్యేకంగా భక్తులు ఎన్నో పూజలు కార్యక్రమాలు జరుగుతూనే జరుగుతూనే ఉన్నాయి. ఇది ఒక మంత్ కంప్లీట్గా తొమ్మిది వారాలు, శుక్రవారము మంగళవారము తొమ్మిది వారాలు కంటిన్యూగా ఫుల్లుగా పబ్లిక్ జ జరుగుతూనే ఉంటుంది జాతర.
రేణుకా ఎల్లమ్మ జాతర డ్యూటీ మేము మేము హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా తాండూరు మండలం పిఎస్సి జినుగుర్తి స్టాఫ్ను ఇక్కడ జాతర పన్నెండు తారీఖు నుంచి మొదలుకొని వచ్చే నెల పదకొండు తారీఖు వరకు జాతర కంటిన్యూ జరుగుతుంది. కాబట్టి భక్తులకు మనమే ఏంటంటే ప్రతి ఒక్కరూ కొంచెం ఎండాకాలం కాబట్టి సొమ్మసిల్లిపోకుండా ఎక్కువగా వాటర్ తీసుకుంటూ ఎక్కడైనా పడిపోయే సోర్సెస్ ఉన్నా కూడా ఓఆర్ఎస్ మేము ఇక్కడ మందులు ఇస్తూ ఉన్నాము. పారాసిటమాల్ కానీ నొప్పుల గోళీలు కానీ మరి ఆ భక్తులకు సౌకర్యంగా ఉండడానికి మేము అన్ని ఏర్పాటు చేస్తున్నాం. దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో మేము పిఎస్సి జినుగుర్తి గారి ఆదేశానుసారం ఇక్కడ ఈ క్యాంపు హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ప్రతి భక్ ప్రతి ఒక్క భక్తులు ఇది ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మా యొక్క మనవి. మరి భక్తులకు అవసరం నిమిత్తము ప్రతి మంగళవారము మరి శుక్రవారము ఈ యొక్క ఏర్పాటు విరివిగా మేము చే చేయడం జరుగుతుంది. పిఎస్సి జినుగుర్తి స్టాఫ్ సూపర్వైజర్ సుదర్శన్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాంపు నిర్వహించడం జరుగుతుంది.
ఎల్లమ్మ జాతర ఉత్సవాలు మే పన్నెండు నుంచి జూన్ పదకొండు వరకు మ నెల రోజులు నిర్వహించబడతాయి. ముఖ్యంగా ముప్పయో తేదీ రోజు రథ ఉత్సవం, జాతర, పల్లకి, బోనాలు ఊర్లో ఉండి భారీ ఎత్తున జరుగుతుంది. అధికారులు అందరూ ముప్పయో తారీఖున పిలిపించడం జరుగుతుంది. కానీ.
శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ఈ నెల పదకొండవ తారీఖు రోజు ప్రారంభమైనాయి. వచ్చే నెల ప పన్నెండవ తారీఖు వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం, మంగళవారం, ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. మాకు ముప్పైవ తారీఖు, ఈ నెల ముప్పైవ తారీఖు రథోత్సవం అత్యంత వైభవంగా జరగ జరపబడుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి జాతర ఉత్సవాలను జయప్రదం చేయగలరని కోరుచున్నాను. రాష్ట్రం నుంచి అత్యధికంగా భక్తులు ఈ దేవస్థానానికి చేస్తారు.